రాజేంద్రన్నకు మన కష్టము, నష్టము, మన బాధ మొత్తం కూడా తెలుసు. అన్న హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కరోనా టైంలో 100 మందిని బతికించిన దేవుడు రాజేంద్ర అన్న. ఈరోజు ఘంటాపథంగా నేను ప్రత్యక్ష సాక్షిని. ఇక్కడ కూర్చున్న వాళ్ళ దాంట్లో కూడా చాలా మంది ఉన్నారు. ఎవరు స్పందించలే, నేనున్నానని చెప్పి ఆ రోజు ప్రతి ఫోన్కు అర్ధరాత్రి ఫోన్ కూడా మాట్లాడి అవసరమైతే దగ్గర నుండి వాళ్ళ ట్రీట్మెంట్ ఇప్పించినటువంటి చరిత్ర అన్నది. ప్రభుత్వంలో 2 ఎకరాల స్థలాన్ని ఇచ్చిండు, గుర్తించిండు, మా గానే కావాలంటే గానే ఇచ్చిండు, మనకు జీవోలు ఇచ్చిండు 2, ఇంకా కావాలంటే చేద్దాం నేనున్నానని చెప్పి ధైర్యం ఇచ్చిండు. అంతకు మించి ఈ మీకు అన్యాయం జరిగితే నేను ఒక సగరునిగా మీ ముందు కూర్చుంటానని చెప్పిండు. ఆ హామీ మనం గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. వీటన్నిటిని గుర్తుపెట్టుకొని ఇప్పుడు సందర్భం పిల్లలది, సందర్భం ప్రతిభా పురస్కారాలు, భవిష్యత్తు పిల్లలు మా కళ్ళ ముందర ఏడుస్తున్నారన్న. ఒక మంచిర్యాల జిల్లా నుంచి ఒక బాబు ఉన్న గ్రూప్ 2 ఎగ్జామ్ జరిగేటప్పుడు నా పక్క టేబుల్ ఒకటే టేబుల్లో ఉన్న నా పక్కన ఉన్నటువంటి మా ఫ్రెండ్ నాకంటే మార్కులు తక్కువ వచ్చినాడు, వానికి మెరిట్ లేదు, వానికి జాబ్ వచ్చింది. నా పరిస్థితి ఏదైనా నేను వస్తా ఏం రమ్మంటావో చెప్పు, మనం ఉద్యమం చేద్దాం, మన జీవం మనకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఏడుస్తా ఉన్నారు నా ఫోన్లు చేసి. మాకు ఏ వద్దు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒకటే ఒకటి కావాలి, బీసీడీ నుంచి ఏలోకి మారడం ఏకైక డిమాండ్. ఇది సాధించుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది. దానికి రాజేంద్రన్న మాకు 1000 ఏనుగుల బలం. మీరు ఈ డిమాండ్ సాధించే వరకు ఒక నాయకునిగా, ఒక సోదరునిగా, ఒక ఆత్మ బంధువుగా, మాకు ఒక పెద్దన్నగా మీరు నిలబడాల్సిందే. మా డిమాండ్ను నెరవేర్చే బాధ్యతలో కీలకంగా మీరు మా బాధ్యత నిర్వర్తించాల్సిందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటూ ఇప్పుడు.